హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి palak paratha చేసి చూపిస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్కైనా, సాయంత్రం పూట టిఫిన్స్కైనా, డైట్ చేసే వాళ్ళు కూడా చక్కగా తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటుంటారు కాబట్టి పర్ఫెక్ట్ స్నాక్ అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకుకూరలు తినని వాళ్ళు చక్కగా ఈ విధంగా చేసి పెడితే చక్కగా తినేస్తారనమాట. అంత బాగుంటుంది. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. అందులో మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి మనం గోధుమ పిండినే యూజ్ చేసుకుందాము. ఇలా గోధుమ పిండి ఒక కప్పు దాకా తీసుకున్నాము. తర్వాత ఒక 3 to 4 table spoons దాకా శనగపిండి, అందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్, అదేవిధంగా పచ్చిమిర్చి. మనకు కావాలంటే ఇందులో క్యారెట్ తురిమి కూడా యాడ్ చేసేసుకోవచ్చు అండి. క్యారెట్ అయినా సరే, క్యాబేజీ అయినా సన్నగా తురుముకొని వేసేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. తర్వాత ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు వేస్తున్నాను. మీకు నువ్వులు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేస్తారు కదా. తర్వాత రుచికి సరిపడు సాల్ట్ వేసేసుకొని తర్వాత మనకు క్వాంటిటీ తగ్గట్టు కారం వేస్తున్నాను. కారం మీరు వద్దనుకున్నా కూడా స్కిప్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాము. కారం కూడా ఫ్లేవర్గా ఉంటుంది, మళ్ళీ కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇది కారం యాడ్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే పిల్లలు ఈ ఆకుకూరలు మామూలుగా తినరు కాబట్టి చక్కగా ఈ విధంగా పరోటా టైప్లో చేసేస్తే చక్కగా తినేస్తారు. మనకు హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. చూసారండి, ఈ విధంగా పిండి అనేది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరని ఒక 2 కట్టలు ఈ విధంగా ఇందులో వేస్తున్నాను. సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారండి, ఈ విధంగా యాడ్ చేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కొని ఇందులో వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు క్వాంటిటీ తగ్గట్టు వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఈ పరోటాలు కూడా చాలా రకాలు చేసుకోవచ్చు. ఆలు పరోటా, బీట్రూట్ పరోటా, ఇవన్నీ చాలా రకాలుగా చేసుకోవచ్చు. తర్వాత క్వాంటిటీ తగ్గట్టు వాటర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. కొంచెం ఆయిల్ రాసేసుకొని చక్కగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ తర్వాత మంచిగా సాఫ్ట్గా అయిపోతుందండి. మనం మెత్తగా కలుపుకుంటాం కాబట్టి పిండి మంచిగా సాఫ్ట్గా, పరోటా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. అందులో చిన్న క్వాంటిటీ తీసుకొని మనం మామూలుగా చపాతీ రోల్ లాగా చేసేసుకుందాము. చిన్న ముద్ద తీసుకొని దానికి పైన పిండి వేసేస్తున్నాను. రొట్టెల కర్రకి అంటకుండా మనం పిండి వేసుకుంటాం అనమాట. దీన్ని మంచిగా పాముకోవాలన్నమాట.
చూసారండి, కొంచెం మందంగా ఉండాలి. మనం మామూలుగా చపాతీ చేస్తే కొంచెం పలసగా చేసుకుంటాం కాబట్టి దానికంటే కొంచెం ఉంటే సరిపోతుంది. ఈ విధంగా చూస్తున్నాను, మీరు వీడియోలో చూడొచ్చండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుందాం, ప్యాన్ పెట్టుకుందామండి. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకుందాము. తర్వాత మనం రెడీ చేసుకున్న పరోటాని ఇందులో ఈ విధంగా ప్యాన్ మీద వేసేసుకుందాం. చక్కగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మంచిగా ఉంటుందండి. మరీ హై ఫ్లేమ్లో వేయించినా కూడా కచ్చపచ్చగా ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత దీన్ని టర్న్ చేసుకుందాం. ఆయిల్ కావాలంటే ఆయిల్, లేకపోతే నెయ్యి అంటే నెయ్యి, ఏదైనా పైన అట్లా స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా వేగాలి. చూసారండి, చూడడానికి కూడా చాలా బాగుంది కదా. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. మనకు పొద్దున పూట టిఫిన్స్కైనా ఈవినింగ్ పిల్లలకి ఏదైనా చేయాలన్నా కూడా చక్కగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూసారండి, మంచిగా వేగిపోయి చక్కగా తయారైపోయింది. మనం కావాలంటే గీ అయినా ఆయిల్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుందాం. మిగతాయి కూడా ఈ విధంగానే చేసేసుకోవాలన్నమాట. చూసారండి, చాలా టేస్టీగా ఉండే palak paratha రెడీ అయిపోయింది. మరి చేసుకోవడం కూడా చాలా ఈజీ కాబట్టి పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి కూడా. చక్కగా ఏ పికిల్ ఏదన్నా ఉంటే పికిల్ అద్దుకోవచ్చు. రైతా పర్ఫెక్ట్ కాంబినేషన్, రైతాతో కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. పొద్దున పూట టిఫిన్స్కైనా సాయంత్రం పూట snacks కైనా చక్కగా ఇది చేసుకొని తినేసేయచ్చు. మన హెల్త్కి కూడా చాలా మంచిది. మరి నా వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Supporters friends, thank you.